అందరికీ నమస్కారం అండి. రిపబ్లిక్ డే అంటే 26th జనవరి, మనకు రాబోయే సండే రోజు ఈ స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటాము. రిపబ్లిక్ డే అంటేనే మనకు ఒక 15th August తర్వాత మళ్ళీ మనం జనవరిలో 26th జనవరి చేసుకుంటాము. ఇది మన వాడలో కావచ్చు, మన కాలనీలో కావచ్చు, ఇక్కడ స్కూల్లో, ఆఫీసుల్లో ఎక్కడైనా సరే మన జాతీయ జెండాను ఎగరవేస్తాము. మన స్వతంత్ర దేశాన్ని చల్లగా రెపరెపలాడుతూ ఉండాలని ఆ జాతీయ జెండా మనకు ఉద్దేశంగా చెప్తుంది. సస్యశ్యామలంగా ఉండాలి, పాడి పంటలతో దేశము అభివృద్ధి చెందాలనే మంచి ఆలోచనతో మనకు జాతీయ జెండాలోని మూడు రంగులు మనల్ని ఉద్దేశిస్తాయి. ఆ రంగులు ఎలా మన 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 మనస్సుకు, మన దేశానికి ఎంత మేలు చేస్తుందో. మిలిటరీ అండి, ఆర్మీ అంటారు కదా, ఆర్మీలో స్వతంత్రం కోసము, మన దేశ రక్షణ కోసము ఆర్మీ జవాన్లు ఎంత పాటుపడుతుంటారో, ప్రాణాలకు తెగించి మన దేశాన్ని కాపాడడానికి సరిహద్దుల్లో కాపలా రాత్రి పగలు భార్య బిడ్డలు ఫ్యామిలీ అనేది లేకుండా అంత డ్యూటీ అనేది అంత నిక్కష్టగా చేస్తున్నారు. ఆ వాళ్ళే, ఆ జవానులే మనకు అండగా లేకపోతే, మన దేశానికి బార్డర్గా లేకపోతే మనం ఎక్కడుంటామో, మన దేశం ఎక్కడుంటుందో. శత్రువులు మన కోసము వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు బార్డర్లో. కాబట్టే మన జవానులు కంటికి రెప్పలాగా ఆ బార్డర్ని మన దేశం వైపు కూడా కన్నెత్తి చూడకుండా అంత చక్కగా ఆ జవానులు తమ డ్యూటీ తమరు చేసుకుంటున్నారు. దేశ రక్షణ కోసము, మన స్వతంత్ర భారతదేశం కోసము ప్రతి ఒక్క పౌరుడు తన వృత్తిని ఒక సవాలుగా తీసుకొని డ్యూటీలు చేస్తున్నారు. ఈరోజు వారే మన దేశానికి రక్షణ లేకపోతే ఎవ్వరు ఏమీ చేయలేరండి. కాబట్టి ఆ పవిత్రమైన డ్యూటీ చేసే ఆ జవానులకు మనస్ఫూర్తిగా అభినందనలు ఈ రిపబ్లిక్ డే సందర్భంగా.
ప్రతి ఒక్కరూ దేశంలో సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో చక్కగా మన దేశంలో మనం సంతోషంగా ఉన్నాము అంటే వాళ్ళ ఫలితమే ఇది అంతా. వాళ్ళు ఎక్కడ దేనికి భయపడకుండా చక్కగా వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, మనల్ని రక్షిస్తున్నారు. మన స్వతంత్ర భారతదేశంలో ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. గాంధీ, నెహ్రూ, ఇంకా అంతటికంటే పెద్దవారు మనకు తెచ్చి పెట్టిన ఈ స్వతంత్రాన్ని మనము పవిత్రంగా చూసుకోవాలని, పవిత్రంగా వాడుకోవాలని ప్రతి ఒక్క పౌరుడు దేశం కోసము పరితపించినట్టుగా పనిచేస్తేనే దేశం సస్యశ్యామలంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి ఒక ఆయుధముగా, ఒక దేశ పౌరుడుగా నిలబడినప్పుడే మన దేశం మనకు రక్షణలో, మన రక్షణలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ భారతమాతకు, మన జన్మభూమికి వందనాలు సమర్పించుకుంటూ ఈరోజు అంటే 26 జనవరి 26వ తారీఖు రిపబ్లిక్ డే. అందరికీ శుభాకాంక్షలండి. రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ తమ తమ డ్యూటీలతో మన దేశాన్ని అతి పవిత్రంగా కాపాడుకున్నప్పుడే మన దేశం మన చేతుల్లో ఉంటుంది. ఇదేనండి ఈనాటి మన భారతమాతకు వందనాలు.